అని చెప్పి 16 గుణాలు ఉండేటువంటి వాడు ఉన్నారా అని వాల్మీకి మహర్షి గారు అడిగితే 64 గుణములు ఉన్నటువంటి వాడు రాముడు అని చెప్పి నారద మహర్షి చెప్పారు. మరి ఆ స్వామి సరసన ఉండేటువంటి కళ్యాణ కల్పవల్లి గుణగణములు ఏమిటో మరి ఇక్కడ మీ అయోధ్య నగరం వాళ్ళే తెలియజేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
ఆకారత్రయ సంపన్నాం అరవింద నివాసినీం అశేష జగదీశిత్రీం వందే శ్రీరామవల్లభాం. అయ్యా, రామపక్షంలో నిలుచుకొని మీకు ఏం తోస్తే అది మాట్లాడుతున్నారు. వాల్మీకి మహర్షి చెప్పినటువంటి విషయాన్నంతా కూడా మీకు విన్నవించారు. చాలా బాగానే ఉన్నది. ప్రజలంతా కూడా రామ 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 అని పలకడానికి కారణం ఎవరు అంటే ఆ సీతమ్మ. సీతమ్మ కోసం రాముడు పరితపించినటువంటి వృత్తాంతం మీకు గుర్తుకు రాలేదా? మధురా మధురాలాప కిమాహ మమ భామిని అని సీతమ్మ కనిపించకపోతే తల్లడిల్లిపోయాడు మీ రామభద్రుడు. ఎన్ని గుణాలు ఉన్నా కూడా దయ, కారుణ్యం, కృప అనేటువంటి గుణం లేకపోతే ఎవ్వరు కూడా మీ యొక్క స్వామి దగ్గరికి రానే రాడు. ఆ దయా గుణాన్ని సీతమ్మ రాముడికి విశేషంగా అక్కడ ఇచ్చి, చూడండి భక్తులందరూ కూడా వచ్చారు అని చెప్పినప్పుడు రాముడు వీళ్ళంతా తప్పు చేశారండి, అందువల్ల వీళ్ళని నేను అనుగ్రహించను అని చెప్పినటువంటి సందర్భంలో సీతమ్మ పక్కన ఉండి, లోకంలో ఎవరులా తప్పు చెయ్యరు, అందరూ తప్పు చేస్తారు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళే మీ దగ్గరికి వచ్చి శరణాగతి చేస్తారు. తప్పు చేయనటువంటి వాళ్ళు ఎందుకు వస్తారండి అని ఇంత భక్తులందరినీ కూడా తన యొక్క దయాగుణం చేత రాముడి యందు పురుషకార స్వరూపిణిగా ఉండి ఆ సీతమ్మ కదా అందరినీ కూడా అనుగ్రహించింది. రాముడి పక్కన నిలవడానికి సీతమ్మ కాదు, సీతమ్మ పక్కన నిలవడానికి రాముడికి అర్హత ఉన్నదా అనేది మీరు చెప్పండి స్వామి.
అయ్యా, కళ్యాణాంతంలో ఎవరు తల వంచుతారో వారికి ఉండవలసినటువంటి గుణములు ఏమిటో భావన చేద్దాం. కానీ ప్రజలు ఏమి పలుకుతున్నారు? కొంచెం కష్టం వస్తే రామయ్య తండ్రి అంటున్నారు, కానీ సీతమ్మ అని ఎవరు అనేటువంటి వాళ్ళు కనిపించడం లేదండి. ఒక దాహం వేస్తే రామా అంటున్నారు, ఒక ఆకలి వేస్తే అన్నమో రామచంద్ర అంటున్నారు. శ్రమ పొందన్ క్షుధయున్ పిపాసయును తీరన్ క్లిష్ట కార్యాంత విశ్రమమందన్ నిద్రయున్ పండుకొన నిద్రన్ మేలుకొన్నన్ సర్వభూప్రజకు వచోక్రమ భాగంబుల తండ్రి రామచంద్ర అటన్న మహామంత్రమే గోచరించు సుమహానందమును సంధించుచున్నని చెప్పి స్పష్టంగా మహానందం కావాలి అని అంటే ఆనందాంగనాడింభకుడైనటువంటి మహానందాంగనాడింభకుడైనటువంటి ఆ దేవదేవుణ్ణి స్మరిస్తారు. కానీ ఏమిటో మీరు చెప్తున్నారు, మేము వింటున్నాము. ఒకసారి పర్యవసించుకుని పరీక్షించి అనుశీలించి మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అయ్యా, చాలా బాగుంది. లోకంలో అందరూ కూడా కష్టాలు వచ్చినప్పుడు రాముణ్ణే తలుస్తున్నారు కదా అని చెప్పారు. రాముడికి కష్టం వచ్చినప్పుడు ఎవరు తలిచారండి చెప్పండి మీరు? రాముడికే కష్టం వచ్చింది. ఆ కష్ట కాలంలో రాముడి వెంట, రాముని చెంత వెళ్ళినటువంటి మా సీతమ్మ. రాముడేం చెప్పాడు? ఎప్పుడైతే దశరథుని యొక్క కోరిక మేరకు వనవాసానికి సిద్ధమయ్యాడు రామభద్రుడు, సీతమ్మను చూచి అమ్మా నీవు ఇక్కడే ఉండు, రాజ్య సుఖాల్ని అనుభవించు అని చెప్పాడు. అప్పుడు ఏం చెప్పింది మా సీతమ్మ? అయ్యయ్యో, మా యొక్క తండ్రి జనకుడు పొరపాటులో నీకు ఇచ్చేశాడు అంటే స్త్రీయం పురుష విగ్రహ, నీలో ధైర్యం లేదు. ఎప్పుడైతే వివాహం చేసుకున్నావో ఆ సమయంలో కష్ట సుఖాలలో కూడా భార్యని ఆదుకోవలసినటువంటి వాడు భర్త. వదిలిపెట్టి వెళ్ళిపోతా అని చెప్తే, ఆహా నాకు రాజ్య సుఖాలు అక్కర్లేదు, నాకు స్వర్గం ఏది అంటే నీతో ఉండడమే స్వర్గం, నాకు నరకం ఏది అంటే నీతో లేకపోవడమే నరకం అన్నటువంటి పరమ సాధ్వి మా సీతమ్మ కదా. అందువల్ల లోకల్లో రామ కళ్యాణం చెప్పరండి.
అచ్చా అచ్చా.